తెలంగాణ ప్రజలందరికీ నమస్కారం. ఈరోజు కూడా చాలామంది రెస్పాండ్ అయినరు. Retired Employees దాదాపు పదివేల ఐదు వందల మంది రిటైర్డ్ అయి ఉన్నారు. వాళ్లకు దాదాపు పదిహేను వేల కోట్ల రూపాయలు అయితే బకాయిలన్నీ కూడా తీరుతాయని ఈరోజు చాలామంది మెసేజ్లు, అంటే ఉద్యోగస్తులలో ఉన్నటువంటి వారు కూడా మాకు డిఏలు వస్తలేవు, ఇంకా కొన్ని బెనిఫిట్స్ వస్తలేవు అని చెప్పారు. నా టాప్ ప్రియారిటీ అయితే ఈరోజు నేను నా ఫోకస్ అంతా ఈరోజు Retired Employees పైనే నేను డైవర్షన్ ఎటు పెట్టకుండా వాళ్ళ మీదనే ఫోకస్ పెడుతున్నా. తర్వాత అంశంగా నేను వేరే ఎటైనా డైవర్ట్ అవుతా. అయితే ఒక నోటీస్ ఇచ్చిండ్రు, ఒక నోటిఫికేషన్ వచ్చింది. తెలంగాణ ప్రభుత్వము భూములు వేలానికి వేస్తున్నారు. నేను ఈరోజు అప్పులు తెచ్చినా ఏవి తెచ్చినా ఈరోజు మా భాగస్వామ్యం లేనిది మాకు రాంది, ఈరోజు మీరు ఎవరికి చెల్లించనీకి అవన్నీ అమ్ముతున్నారు. ఈరోజు వీళ్ళతో మనం పని చేయించుకున్నాము. దాదాపు ముప్పై ఒకటి ముప్పై ఏళ్ళకెళ్ళి ముప్పై ఆరు ఏళ్ళ వరకు వాళ్ళతోని ఉద్యోగం చేయించుకున్నాము, నౌకరు చేయించుకున్నాము. ఈరోజు చాలామంది, నిన్న నేను వాళ్ళ స్టేట్మెంట్ చదివిన, చాలామంది అనారోగ్యం పాలయ్యారు, చాలామంది బీపీలు షుగర్ల జబ్బులతో ఉన్నారు. ఈరోజు అప్పులు కట్టలేని పరిస్థితిలో ఉన్నారు. చాలామంది రిటైర్డ్ అయినాక వచ్చే పైసలతోని మేము బకాయిలు కట్టుకుంటాము అని చెప్పేసి ఈఎంఐ బ్యాంక్ రుణం తీర్చుకుంటారు అనుకున్నారు. కానీ ఈరోజు ఈఎంఐలు వస్తున్నాయి, వాళ్ళ ఇల్లు వేయడానికి వేసే పరిస్థితికి వచ్చింది. ఇవాళ కూడా దాదాపు ఒక వెయ్యి కార్డుల వరకు ఈరోజు పోస్ట్ అయినాయి. అయితే ఒక అడ్వర్టైజ్మెంట్ తెలంగాణ ప్రభుత్వం ఇచ్చింది. అది ఏంటంటే, మరోసారి ప్రభుత్వ భూముల విక్రయించనున్న తెలంగాణ ప్రభుత్వం. అందులో హైదరాబాద్ రంగారెడ్డి జిల్లా శేరిలింగంపల్లి మండలం రాయదుర్గ్ పరిధిలోని ఆ నాలెడ్జ్ సిటీలో ఉన్నటువంటి నాలుగు వేల ఏడు వందల పద్దెనిమిది పాయింట్ ఇరవై రెండు చదరపు గజాల భూమిని వేలం వేసేందుకు నోటిఫికేషన్ విడుదల చేసిందంట. ఎవరు? టీ టీజీఐఐసి వాళ్ళు విడుదల చేసిండ్రు. అంటే Telangana industrial and infrastructure corporation వాళ్ళు ఇచ్చిండ్రు. అందులో ఒక గజానికి రూపాయలు మూడు లక్షల పదివేల రూపాయలు రిజర్వ్ ధర నిర్ధారిస్తూ టీజీఐఐసి నోటిఫికేషన్ ఇచ్చింది. నవంబర్ పదకొండవ తేదీ మధ్యాహ్నం మూడు గంటల నుండి సాయంత్రం ఆరు గంటల వరకు జరగనున్న ఈ వేలంలో మీరందరూ కూడా పాల్గొనొచ్చు అని చెప్పి ఇచ్చారు. అంటే దాదాపుగా దాదాపుగా మీరు లెక్క లెక్క చేసుకున్నా కానీ ముప్పై మూడు వందల కోట్లు, దాదాపు ఒక వెయ్యి కోట్ల వరకు రావచ్చు. దాన్ని మీరు లెక్క చేయండి ఒకసారి. అయితే ఎంత డబ్బు వస్తే అంత డబ్బు ఈరోజు రిటైర్మెంట్ ఎంప్లాయీస్ కొంతవరకన్నా వాళ్ళ బకాయిలు తీసే ప్రయత్నం చేయాలి. ఈరోజు ఈరోజు అప్పులు తెచ్చి భూములు ఇచ్చి మీరు వాళ్ళ వీళ్ళ ఖర్చు పెట్టరు కాదు. ఈరోజు అమ్మి ముందు అప్పు తీర్చుకునే పని. వీళ్ళందరికీ అప్పు ఉన్నట్టే కదా, బకాయిలు ఉన్నట్టే కదా. కాబట్టి రిటైర్డ్ అయినటువంటి వీళ్ళకు వాళ్ళకు చెల్లించాల్సిన బకాయిలు ప్రభుత్వం చెల్లించాలని చెప్పేసి నేను డిమాండ్ చేస్తున్నా. ఈరోజు వాళ్ళు ఇచ్చినటువంటి అడ్వర్టైజ్మెంట్ కలర్ పేజీలో బ్రహ్మాండంగా ఇచ్చిండ్రు జనం రావాలని చెప్పేసి. కాబట్టి ఎక్కడ ఏది జరిగినా, ఏం అమ్మినా, ఎక్కడ రూపాయి ప్రభుత్వానికి వచ్చినా అందులో టాప్ ప్రియారిటీ Retired Employees యొక్క బకాయిలు చెల్లించే విధంగా ఈరోజు ప్రభుత్వం యొక్క చర్య ఉండాలి. కానీ తప్పించుకొని పోయేటట్టుగా ఉండే ప్రయత్నం మాత్రం చేయొద్దని చెప్పేసి నేను ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నా. ఎందుకంటే ఈరోజు పూర్తిగా వీళ్ళపైన ఈరోజు ఒక్కొక్క కామెంట్ కొన్ని కామెంట్ చూస్తే కామెంట్స్ ఎంత బాధాకరంగా ఉన్నాయంటే వాళ్ళవి ఈరోజు మాకు ఇది లేకుంటే మేము ఇక బతకలేమన్న పరిస్థితికి పరిస్థితిలో ఈరోజు వాళ్ళు ఉన్నారు. కొన్ని కామెంట్స్ నేను కొన్ని చదువుతా సార్, నేను ఇవి చదువు అభినందనీయాలు అవి అన్నీ నేను చదవ, కానీ కొన్ని వాళ్ళకున్న ప్రాబ్లమ్స్ చాలామంది మా ఉద్యోగ సంఘాల నాయకుడి చాతకాని చెవటాలైందని చెప్పేసి. ఇంకోటి సార్, రిలే రిటైర్డ్ ఎంప్లాయీస్కి మీరు చేస్తున్న సపోర్ట్ ఓకే, ఇదంతా చాలామంది లెటర్స్ కూడా రాసిండ్రు. ఇంకోటి ఏంటంటే ఇందులో సార్ కేజీబీవీ ఎంప్లాయీ శాలరీ ఇంకా రాలేదని దీని గురించి కూడా మాట్లాడమన్నారు. వాళ్ళే కూడా వాళ్ళు దానిపైన ఆధారపడి ఉన్నారు. మీరు వాళ్ళకి ఇవ్వాల్సిన అమౌంటు వాళ్ళకు పని చేయించుకున్నప్పుడు వాళ్ళ డబ్బులు వాళ్ళకి ఇవ్వాల్సిన బాధ్యత ఈరోజు మనపైన ఉన్నదని చెప్పేసి నేను ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నా. అంతేకాకుండా ముఖ్యంగా ఏంటంటే వీళ్ళు ఈరోజు మనము ఈ ఈ వీటిపైన వీటిపైన మనం ఫోకస్ పెట్టాలి. ఎప్పుడు ఎక్కడ ఏం అమ్మినా, ఎక్కడ ఎవరు ఏం అమ్మినా ఆ డబ్బులు ప్రభుత్వానికి అంటే గవర్నమెంట్కి వచ్చే విధంగా చర్యలు తీసుకోవాలి, తీసుకునే విధంగా మనం పోరాటం ఉండాలని చెప్పి ఇది చేస్తున్నా. ఆ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగాలకు ఇప్పుడు నేను ఒక పాయింట్, ఒక కామెంట్ సుదర్శన్ గారు ఇచ్చింది. ఇది సుదర్శన్ ఓటూరి. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు రెండు వేల ఇరవై రెండు నుంచి పిఆర్సి మరియు ఐదు డిఏలు ఎగ్గొట్టిన ఘనత ఘనత ఈ ప్రభుత్వాందంట. కాంగ్రెస్ ప్రభుత్వ పాలన సాగించిన చరిత్ర నాటి దొర నేటి వీళ్ళది, ఇటు ఇప్పుడున్న రేవంత్ రెడ్డి అసొంటోళ్ళది అందు. అంతేకాకుండా ఇంకొకటి ఇంకో కామెంట్, సంఘ నాయకులు గత ఉమ్మడి ప్రభుత్వంలో గత ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో సాధించే దాకా వదలలేదు. సకల జనుల జనులు కోరి కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణలో ఇంకా మెరుగ్గా ఉంటుందని అనుకుంటే ఉన్న సదుపాయాలు కూడా రాకుండా ఇబ్బంది పడుతూ కొత్తవి అటుంచి వచ్చేటివి అయినా ఇవ్వండి అని మొరపెట్టుకోవాల్సిన పరిస్థితి పరిస్థితి అని చెప్పేసి కామెంట్స్. అంతేకాకుండా ఇంకొకటి, అప్పులు తెచ్చి, రాత్రి నేను పెట్టిన దానికి అప్పులు తెచ్చి కాంట్రాక్టర్లకు బిల్స్ పేమెంట్ చేస్తూ వారి వారికి వచ్చే కమిషన్స్ వస్తా వస్తాయి కదా, ఉద్యోగాలు పెన్షనర్స్ ఇస్తే వారి వారికి వచ్చేటివి రావు కదా. ఉద్యోగ పెన్షన్లు అనువు బాసిన లెక్క లేదు, అణువులు అసువులు బాసిన లెక్క లేదు, సూసైడ్ చేసుకుంటామన్న పట్టింపు లేదు అన్న మేము రాగానే అన్నీ ఇస్తాము అంటేనే గత ప్రభుత్వాన్ని సాగనంపి మీ ప్రభుత్వాన్ని అధికారం ఇచ్చింది కదా, అధికారం వచ్చాక ఈ పరిస్థితి ఉంది అని చెప్పేసి ఒక జువ్వాడి ఆనందరావు అనేటాయన పెట్టినటువంటి కామెంట్. కాబట్టి ఇంకొక ఆయన పెట్టిన కేసీఆర్ దుర్మార్గుడు అను అనుకుంటే రేవంత్ రెడ్డి ఆయనను మించిపోయిండు. ఇక అవి చెప్పలేని పదజాలంలా ఇవి రాసిండ్రు. కాబట్టి ఇస్వ ఇటువంటి ఈరోజు చాలామంది చాలా మెసేజ్లు చేస్తుండ్రు, చాలామంది వాళ్ళ బాధలు వాళ్ళ గాథలతో ఈరోజు ఉత్తరాలు రాస్తున్నటువంటి పరిస్థితి. ఇప్పటికి దాదాపు ఒక వెయ్యి ఉత్తరాలు దాటిపోయినాయి. ఏది బట్టి బట్టి గారికి కానీ, రేవంత్ రెడ్డి గారికి కానీ, వీళ్లకు మన ఢిల్లీలో రాహుల్ గాంధీ గారికి కానీ ఖచ్చితంగా మనం డైలీ దీన్ని ఏదో విధంగా ఎప్పటికప్పుడు గుర్తు చేస్తూనే ఉండాలి. ఇవాళ నేను కోడంగల్ లిఫ్ట్ ఇరిగేషన్ ఇచ్చిన కేసు పైన కూడా హిందువుల టైమ్స్ ఆఫ్ ఇండియాలో అందులో స్టోరీలు వచ్చినాయి. నా కేసు నేను కాంగ్రెస్ పార్టీల సభ్యుణ్ణి అలా సస్పెండ్ అయినా కాబట్టి కోపంతో చేసిన అని చెప్పేసి నా పిటిషన్ను మళ్ళీ కొంచెం కరెక్షన్ చేసుకొని పెట్టుకోమన్నారు. కాబట్టి అది డిస్మిస్ కాలేదు, డిస్మిస్ అయినట్టుగా వచ్చింది కానీ డిస్మిస్ కాలేదు. ఖచ్చితంగా ఆ వాళ్లకు ఈరోజు ఎన్హాన్స్ అంటే మూడంతలు ఎక్కువ చేసిండ్రు. అది పద్నాలుగు వందల కోట్లతో అయ్యే వరకు ఒక వెయ్యి నాలుగు వందల యాభై కోట్లతో అయ్యేదానికి నాలుగు వేల ఐదు వందల కోట్లకు దానికి పెంచి దాని వ్యయం పెంచి ఈరోజు వాళ్ళ కాంట్రాక్ట్ ఇచ్చే పరిస్థితి. అంటే వాళ్ళ మీద ఉన్నంత ప్రేమ, కాంట్రాక్టర్ల మీద ఉన్న ప్రేమ ఈరోజు వీళ్ళపైన లేదు. అందుకని నేను డిమాండ్ చేసేది ఏంటంటే ఈరోజు రాయదుర్గంలో అమ్మబోయే ఈ భూమి, వేలం వేస్తున్న ఈ భూమి పైసలు రాగానే అంటే నవంబర్లో ఇది అమ్ముడు పోతుంది. అమ్ముడు పోగానే వచ్చిన పైసలు మాత్రము ఖచ్చితంగా ఈ డబ్బంతా కూడా, ఈ డబ్బు మొత్తము రిటైర్డ్ ఉద్యోగులకు చెల్లించాలని డిమాండ్ చేస్తున్నా. దీని మీద దయచేసి మీరు కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఈ డబ్బు మాకే రావాలి, ఇక్కడ అమ్ముతున్న వేలం పెడితే వచ్చిన పైసలు మాకు కేటాయించాలని చెప్పేసి వీటిపైన మనం గట్టిగా కూర్చుందాం. ప్రభుత్వం మెడలోంచి మనం వసూలు చేసుకోవాలి. మనం రావాల్సిన డబ్బును మనం ఖచ్చితంగా ఈరోజు బ్యాంక్ కూడా ఎట్లా వసూలు చేస్తారో మీకు రావాల్సిన డబ్బును కూడా ప్రభుత్వం నుండి మెడలు వంచి వాళ్ళ నుండి వసూలు ఖచ్చితంగా మనం చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై తెలంగాణ, అమరవీరులకు జోహార్లు.